57వ శ్లోకంలో శివే ఓ శివా, ఓ శివుని ఇల్లాలా, దృశా ద్రాఘీయస్య నీ యొక్క చూపులు మిగుల దీర్ఘములైనవి, ఎంతవరకైనా ప్రసరించగలిగేవి. దరదళిత నీలోత్పల రుచ, దరదళిత చక్కగా విరిసినటువంటి నీల ఉత్పల నల్ల కలువ వంటి రుచ కాంతి కలిగినవి అయినటువంటి దవీయాంసం నీ యొక్క కడగంటి చూపులను దవీయాంసం దీనం చాలా దూరంలో దీనుడనై ఉన్నటువంటి మామపి నాపై కూడా కృపయా దయతో స్నపయ వర్షింపు చేయుమమ్మా. అనేన అయం దీనివలన అయం ధన్యో ఈ దీనుడు ధన్యుడు భవతి అవుతాడు, అందువలన ఈ దీనుడు ధన్యమవుతాడు. నచతే హాని ఇయత ఇందువలన నీకు ఇసుమంతైనా కూడా నష్టం లేదు. వనేవా హర్మ్యేవా వనంలో గాని మేడపైన గాని అడవి యందు గాని మేడపై గాని ఎక్కడైనా కూడా హిమకరహ చంద్రుడు తన వెన్నెలను సమకర నిపాతో సమానంగానే కురిపిస్తున్నాడు కదా తల్లి. అందుకే నీ చుట్టూ ఉన్న వారందరికే కాకుండా అంత పుణ్యాత్ములు మహాత్ములకే కాకుండా ఎంతో దూరంలో ఉన్న దీనుడనైన నాపై కూడా మిక్కిలి దీర్ఘములైనటువంటి అరవిరిసిన నల్ల కలువల కాంతి కలిగిన నీ కడగంటి చూపులను నాపై కూడా దయతో వర్షించమ్మా అని దీనంగా ఆదిశంకరాచార్యుల వారు ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థన మనకు ఎంతో సముచితమైనది.
దృశాద్రాఘీయస్య ద్రాఘీయస్య దరదళిత దరదళిత నీలోత్పలరుచా నీలోత్పలరుచా దవీయాంసం దవీయాంసం దీనం దీనం స్నపయ స్నపయ కృపయా కృపయా మామపి శివే మామపి శివే.
అనేనాయం అనేనాయం ధన్యో ధన్యో భవతి న చ తే భవతి న చ తే హానిరియతా హానిరియతా వనే వా వనే వా హర్మ్యే వా హర్మ్యే వా సమకర సమకర నిపాతో నిపాతో హిమకరః హిమకరః । దృశా ద్రాఘీయస్యా దృశా ద్రాఘీయస్యా దరదళిత దరదళిత నీలోత్పలరుచా నీలోత్పలరుచా దవీయాంసం దీనం దవీయాంసం దీనం స్నపయ కృపయా స్నపయ కృపయా మామపి శివే మామపి శివే। అనేనాయం ధన్యో అనేనాయం ధన్యో భవతి న చ తే భవతి న చ తే హానిరియతా హానిరియతా వనే వా హర్మ్యే వా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో సమకర నిపాతో హిమకరః హిమకరః।
దృశా ద్రాఘీయస్య దరదళితనీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే। అనేనాయం ధన్యో భవతి న చ తే హానిరియతా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః। 58వ శ్లోకంలో అగరాజన్యతనయే, ఓ పర్వతరాజతనయా, తిరశ్చీనో యత్ర శ్రవణపథం ఉల్లంఘ్య విలసన్, శ్రవణపథం నీ చెవుల అంచుల వరకు చేరడమే కాకుండా ఉల్లంఘ్య విలసన్ ఇంకా దాటి వెళుతుందేమో అన్నంత విలాసంగా సాగినటువంటి అపాంగ వ్యాసంగో నీ యొక్క కడగంటి చూపు శరసంధాన ధిషణాం మన్మధుని వింటి ఎక్కుపెట్టిన బాణమా అనిపిస్తోంది।
ఆ కారణం చేతనే అరాళం తే పాళీయుగళం, అందంగా సహజంగా వంపులు తిరిగి ఉన్న నీ కణతల జంట న కేశాం ఆధత్తే కుసుమశర కోదండ కుతుకం. కుసుమశరం అంటే పుష్పబాణాన్ని ఎక్కుపెట్టిన మన్మధుని యొక్క కోదండ కుతుకం వింటి సొగస అనేటువంటి భావన నా కేశామాధత్తే ఎవరికైనా కలిగించక మానదు.
అరాళం తే అరాళం తే పాళీయుగళ పాళీయుగళ మగరాజన్య మగరాజన్య తనయే తనయే నకేశా నకేశా మాధత్తే మాధత్తే కుసుమశర కుసుమశర కోదండ కోదండ కుతుకం కుతుకం తిరశ్చీనో తిరశ్చీనో యత్ర యత్ర శ్రవణపథ శ్రవణపథ ముల్లంఘ్య ముల్లంఘ్య విలసన్ విలసన్ అపాంగ అపాంగ వ్యాసంగో వ్యాసంగో దిశతి దిశతి శరసంధాన శరసంధాన ధిషణాం ధిషణాం. అరాళం తే అరాళం తే పాళీయుగళ పాళీయుగళ మగరాజన్యతనయే మగరాజన్యతనయే నకేశామాధత్తే నకేశామాధత్తే కుసుమశర కుసుమశర కోదండకుతుకం కోదండకుతుకం తిరశ్చీనో యత్ర తిరశ్చీనో యత్ర శ్రవణపథ శ్రవణపథ ముల్లంఘ్య విలసన్ ముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో అపాంగవ్యాసంగో దిశతి దిశతి శరసంధాన శరసంధాన ధిషణాం ధిషణాం.
తే పాళీయుగళమగరాజన్యతనయే న కేశామాధత్తే కుసుమశరకోదండకుతుకమ్ । తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణామ్ ।
59వ శ్లోకంలో ఓ మాత, స్ఫురత్ గండాభోగ తేటయై వెడల్పైన స్వచ్ఛంగా చక్కగా అద్దంలా ప్రతిబింబించే నీ చెక్కిళ్లపై ప్రతిఫలిత తాటంకయుగళం నీ యొక్క చెవి కమ్మల జంట ప్రతిఫలిస్తోంది. తాటంకముల గురించి ఇదివరకు కూడా శ్లోకంలో వచ్చింది. అమ్మవారి యొక్క చెవి కమ్మలు తాటి ఆకులతో తయారు చేయబడినవని తాటంకం అనే పేరు వచ్చింది. వాటి యొక్క విశిష్టత ప్రాశస్త్యం ముందుగానే మనం చెప్పుకున్నాము. చాలా విశిష్టమైనది అమ్మవారి యొక్క తాటంకాలు. అవి స్మరిస్తేనే మనలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఆ విధంగా ఉన్నటువంటి అమ్మవారి చెక్కిళ్లపై నీ చెవి కమ్మల జంట ప్రతిఫలిస్తోంది. అందువలన ఈ చెవి కమ్మలు రెండు, ఈ చెక్కిళ్లపై ప్రతిఫలించిన చెవి కమ్మల జంట ప్రతిబింబము, ఈ నాలుగు కూడా అమ్మవారి యొక్క ముఖాన్ని నాలుగు చక్రాల మన్మథరథంగా భావిస్తున్నాను అని చెప్తున్నారు. చతుశ్చక్రం మన్యే తవ ముఖం ఇదం మన్మథరథం. అమ్మవారి ముఖం అనేటువంటి మన్మథరథానికి ఈ నాలుగు చక్రాలుగా భావింపబడుతున్నాయి. యం ఆరుహ్యత్ ఆరుహ్యత్ దృహ్యత్ అవనిరథం అర్కేందు చరణం. ఈ వదన రథాన్ని అధిరోహించి మహావీరుడైన మహావీరో మారహ మహావీరుడైన మన్మధుడు అవనిరథం అర్కేందు చరణం సూర్యచంద్రులు చక్రాలుగా భూమి రథంగా సన్నద్ధపరుచుకున్న ప్రమథపతయే ప్రమథపతిని అంటే ఆ మహాశివుణ్ణి ఎదుర్కొంటున్నాడు. అమ్మవారి యొక్క ముఖమే మన్మధుని యొక్క వదన రథం అన్నమాట. ఆ రథాన్ని అధిరోహించి మన్మధుడు సూర్యచంద్రులు చక్రాలుగా భూమిని రథంగా సన్నద్ధపరుచుకున్న ప్రమథపతిని ఎదుర్కొంటున్నాడు.
స్ఫురద్గండాభోగ స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత ప్రతిఫలిత తాటంకయుగళం తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం తవ ముఖమిదం మన్మథరథం మన్మథరథం యమారుహ్య యమారుహ్య ద్రుహ్యత్ ద్రుహ్యత్ అవనిరథ అవనిరథ మర్కేందుచరణం మర్కేందుచరణం మహావీరో మహావీరో మారః మారః ప్రమథపతయే ప్రమథపతయే సజ్జితవతే సజ్జితవతే స్ఫురద్గండాభోగా స్ఫురద్గండాభోగా ప్రతిఫలిత ప్రతిఫలిత తాటంకయుగళం తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం తవ ముఖమిదం మన్మథరథం మన్మథరథం యమారుహ్య ద్రుహ్యత్ యమారుహ్య ద్రుహ్యత్ అవనిరథ అవనిరథ మర్కేందుచరణం మర్కేందుచరణం అవనిరథ మర్కేందుచరణం అవనిరథ మర్కేందుచరణం మహావీరో మారః మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే ప్రమథపతయే సజ్జితవతే।
స్ఫురద్గండాభోగా ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్యత్యవనిరథ మర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే।
60వ శ్లోకంలో శర్వాణి శర్వుని ఇల్లాలా ఓ తల్లి, అమృతలహరి కౌశలహరీ సరస్వత్యా సూక్తి, అమృత లహరులను మించిన సరస్వతీదేవి యొక్క గానామృత ప్రవాహాన్ని శ్రవణ చుళుకాభ్యాం అవిరళం పిబంత్యాహ, అవిరళం ఎడతెగకుండా రెండు చెవులతోనూ కూడా ఆస్వాదిస్తూ చమత్కార శ్లాఘ, ఆ చమత్కారాలను శ్లాఘించేటప్పుడు అంటే కీర్తించేటప్పుడు మెచ్చుకునేటప్పుడు చలిత శిరస కుండలగణో, చలిత శిరస నీవు తలను ఊపడం చేత కుండలగణో నీ కర్ణాభరణాలు ఝణత్కారైస్తారైః బహుళంగా మ్రోగి ఝణత్కారైః తారైః ప్రతివచనం ఆచష్ట యువతే ఆమోదవాక్యాలు ప్రశంసా వాక్యాలను పలుకుతున్నవా అన్నట్లున్నది. అంత మధురంగా సాగింది ఈ రచన.
సరస్వత్యాః సూక్తిః సరస్వత్యాః సూక్తిః అమృతలహరీ అమృతలహరీ కౌశలహరీ కౌశలహరీ పిబంత్యాః పిబంత్యాః శర్వాణి శర్వాణి శ్రవణచులుకాభ్యా శ్రవణచులుకాభ్యామవిరళం మవిరళం చమత్కార చమత్కార శ్లాఘా శ్లాఘా చలిత శిరసః చలిత శిరసః కుండలగణో కుండలగణో క్షణత్కారైస్తారైః క్షణత్కారైస్తారైః ప్రతివచన ప్రతివచన మాచష్ట ఇవతే మాచష్ట ఇవతే. సరస్వత్యాః సూక్తిః సరస్వత్యాః సూక్తిః అమృతలహరీ కౌశలహరీ అమృతలహరీ కౌశలహరీ పిబంత్యాః శర్వాణి పిబంత్యాః శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరళం శ్రవణచులుకాభ్యామవిరళం చమత్కారశ్లేఘా చమత్కారశ్లేఘా చలితశిరసః కుండలగణో కుండలగణో ఝణత్కారైస్తారైః ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవ తే ప్రతివచనమాచష్ట ఇవ తే।
సరస్వత్యా సూక్తీః అమృతలహరీ కౌశలహరీః పిబంత్యాశ్చర్వాణి శ్రవణచుళుకాభ్యామవిరళం చమత్కారశ్లాఘా చలితశిరసః కుండలగణో ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవ తే। 61వ శ్లోకంలో తుహినగిరి వంశధ్వజపటి, హిమవత్ పర్వత వంశధ్వజానికి కీర్తి పతాకమైన ఓ తల్లి. బిడ్డల యొక్క కీర్తి తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇస్తుంది. ఇక్కడ బిడ్డ యొక్క అమ్మవారి యొక్క కీర్తి ఆ తండ్రికి గౌరవాన్ని కలగచేస్తూ ఈ విధంగా తుహినగిరి వంశధ్వజపటి అని సంబోధించారు. అసౌ నాసావంశః, ఓ తల్లి, నీ నాసిక అంటే ముక్కు అనేటువంటి వెదురు దండము త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకం ఉచితం, అస్మాకం ఉచితం ఫలం ఫలతు, మాకు తగిన కోరికలను సిద్ధింపచేయుగాక. ఈ నాసికకు చివర నాసాభరణంగా ముత్యం ఉంది. ముత్యాలు అనేక విధాలుగా లభ్యమవుతాయని లోకప్రసిద్ధంగా ఉంది. ఏనుగు యొక్క మంచి లక్షణాలు కలిగిన ఏనుగు యొక్క కుంభస్థలంలోనూ, సముద్రంలోనూ, ముత్యపు చిప్పలలోనూ, అలాగే వెదురు గడలలోనూ కూడా ముత్యాలు లభిస్తాయి వివిధ వర్ణాలతో అని లోక ప్రసిద్ధి చెందింది. ఆ విధంగా వెదురుగడ నుండి వచ్చిన ముత్యాలు జన్మించినట్లుగా నీ నాసాద వంశదండం కూడా ముత్యాలను సమృద్ధ్యాయత్తాసాం, ముత్యాలను సమృద్ధంగా దాల్చిందేమో దానిని సూచిస్తూ త్వదీయో నేదీయః, వహతి అంతర్ముక్తాః శిశిరకర నిశ్వాసగళితం, దానిని సూచిస్తూ చల్లని శిశిరకర చంద్రనాడీ స్వరూపమైన నిశ్వాసగళితం నిట్టూర్పులచే వెలువడిన ముక్తామణిధరః బహిరపిచ ముక్తామణిని ఆ యొక్క ముత్యపు మణిని వెలుపల కూడా ధరించింది.
असौ नासावंशः असौ नासावंशः तुहिनगिरि तुहिनगिरि वंशध्वजपटी वंशध्वजपटी त्वदीयो त्वदीयो नेदीयः नेदीयः फलतु फलतु फलमस्माक फलमस्माक मुचितं मुचितं। वहत्यन्तर्मुक्ताः वहत्यन्तर्मुक्ताः शिशिरकर शिशिरकर निःश्वासगलितं निःश्वासगलितं समृद्ध्या यत्तासां समृद्ध्या यत्तासां बहिरपि च बहिरपि च मुक्तामणिधरः मुक्तामणिधरः। असौ नासावंशः असौ नासावंशः तुहिनगिरिवंशध्वजपटी तुहिनगिरिवंशध्वजपटी त्वदीयो नेदीयः त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितं फलतु फलमस्माकमुचितं। वहत्यन्तर्मुक्ताः वहत्यन्तर्मुक्ताः शिशिरकर निःश्वासगलितं शिशिरकर निःश्वासगलितं समृद्ध्या यत्तासां समृद्ध्या यत्तासां बहिरपि च बहिरपि च मुक्तामणिधरः मुक्तामणिधरः।
असौ नासावंशः तुहिनगिरिवंशध्वजपटी त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितम्।
వహత్యంతర్ముక్తాః శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి చ ముక్తామణిధరః।
62వ శ్లోకంలో దంతచ్ఛద రుచేహ మంచి పలువరసలు గల ఓ దేవి, ప్రకృత్యా రక్తాయా తవ సుదతి సహజంగానే ఎర్రని వన్నె కలిగిన నీ యొక్క పెదవుల కాంతికి ప్రవక్ష్యే సాదృశ్యం పోలిక చెబుతున్నాను. జనయతు ఫలం విద్రుమలత పగడపు తీగకు పండు కలిగితే దాన్ని పోల్చవచ్చు, అనగా అది అసాధ్యం అని. న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం లోకసహజంగా దొండపండు అంటే బింబముతో క్రింది పెదవిని పోల్చుతారు. కానీ నీ అరుణ శరీర కాంతి అరుణితం ప్రతిఫలన రాగాత్ దాని యందు ప్రతిబింబిస్తేనే అది తగిన ఎర్రదనాన్ని పొందగలదు. తులా మధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయ మరి నీ పెదవుల ఎరుపులో 16వ వంతు కూడా సరిపోని ఆ బింబము పోలిక చెప్పడానికి సిగ్గుపడదా? ఇందులోని లలితానామము నవ విద్రుమ బింబ శ్రీణ్య కారిరదన ఛద. విద్రమము అనగా పగడము.
ప్రకృత్యా రక్తాయాః ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి తవ సుదతి దంతచ్ఛదరుచేః దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే ప్రవక్ష్యే సాదృశ్యం సాదృశ్యం జనయతు జనయతు ఫలం ఫలం విద్రుమలతా విద్రుమలతా న బింబం న బింబం తద్బింబ తద్బింబ ప్రతిఫలన ప్రతిఫలన రాగాదరుణితం రాగాదరుణితం తులామధ్యారోఢుం తులామధ్యారోఢుం కథమివ కథమివ విలజ్జేత కలయా విలజ్జేత కలయా. ప్రకృత్యా రక్తాయాః ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి తవ సుదతి దంతచ్ఛదరుచేః దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం జనయతు ఫలం విద్రుమలతా విద్రుమలతా న బింబం తద్బింబా న బింబం తద్బింబా ప్రతిఫలన ప్రతిఫలన రాగాదరుణితం రాగాదరుణితం తులామధ్యారోఢుం తులామధ్యారోఢుం కథమివ కథమివ విలజ్జేత కలయా।
ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయా।